Fact number one.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ వ్యక్తి పేరు అము హజీ. ఇతను ఏకంగా అరవై సంవత్సరాల వరకు స్నానమే చేయలేదు. ఇతన్ని వరల్డ్స్ డర్టీయెస్ట్ మ్యాన్ అని పిలుస్తారు.
Fact number two.
మనం రాత్రి పడుకున్నాక మన పళ్ళ మధ్యలో ఇరుక్కున్న ఆహారాన్ని మన నోట్లో ఉండే బ్యాక్టీరియా తింటూ ఉంటాయి.
Fact number three.
ఎవరైనా ఒక మనిషి మెంటల్గా డిస్టర్బ్ అయ్యి పిచ్చోడు అయిపోతే వారు పిచ్చి వాళ్ళు అయినట్టు వాళ్లకు కూడా తెలియదు.
Fact number four.
ఎబ్బీ మరియు బ్రిటనీ అనే ఈ ఇద్దరు కవల పిల్లలు ఒకే శరీరంలో రెండు తలలతో పుట్టారు.
Fact number five.
Bugatti కారుకు ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయాలి అంటే పదహైదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
Fact number six.
మన భారతదేశ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు యూజ్ చేసే మొబైల్ పేరు రెక్స్. ఈ మొబైల్ చాలా సెక్యూర్ మరియు హ్యాక్ చేయడం కూడా చాలా వరకు కష్టం.
Fact number seven.
Maximum అన్ని ఫ్రిడ్జెస్ లోపల వైట్ కలరే ఎందుకు ఉంటుంది అంటే వైట్ కలర్ ఉండడం వలన లోపల ఉన్న వస్తువులు త్వరగా కూల్ అవుతాయి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.